పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన మహాసంగ్రామం కురుక్షేత్రం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ భూమిపై జరిగిన అతిపెద్ద మహాభారత యుద్ధం ఇదే. ఎటు చూసినా శవాల గుట్టలు, ఏరులై పారిన రక్తం, ఓడిన వారి విలాపాలు, గెలిచిన వారి వికటాట్టహాసాలు, శ్మశానాన్ని తలపించే దృశ్యాలు. అయితే ఈ యుద్ధంలో లక్షలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరి ఆ తర్వాత వారి భార్యలు ఏమయ్యారు? వారి కుటుంబాలు ఏమయ్యాయి? మగదిక్కు కోల్పోయిన వారిని ఏ విధంగా వాడుకున్నారు? ఇక చనిపోయిన వారంతా పదిహేను సంవత్సరాల తర్వాత నిజంగా మళ్ళీ పుట్టారా? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మహాభారత యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురం యొక్క రాజుగా ధర్మరాజుని అభిషేకించారు. ఆ తర్వాత ధర్మరాజు హస్తినాపురాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడే రాజుగా పరిపాలించాడు. ధర్మరాజు తల్లి అయిన కుంతీదేవి మరియు ధృతరాష్ట్రుడు గాంధారి యొక్క ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే రాజ్యం యొక్క పనులు మొదలుపెట్టేవాడు. ఈ రీతిగా అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది వీరందరూ కలిసి ధృతరాష్ట్రుడు గాంధారి యొక్క సేవలు చేసేవారు. అలాగే అర్జున, నకుల, సహదేవులు ప్రజల యొక్క యోగక్షేమాలు చూసేవారు. పాండవుల యొక్క పరిపాలనతో హస్తినాపురం యొక్క ప్రజలు ఎంతో క్షేమంగా, సంతోషంగా ఉన్నారు. అయితే ఆ ప్రజలలో కొంతమంది స్త్రీలు సంతోషంగా లేరు. కారణం ఏంటంటే వారి భర్తలు యుద్ధంలో చనిపోయారు. యుద్ధంలో చనిపోయిన భర్తల విషయంలో విధవరాండ్లైన ఈ స్త్రీలు ఎంతో బాధలో ఉన్నారు. కానీ ఆ స్త్రీలు రాజుకి ఏ మాత్రం వారి బాధ గురించి తెలియనిచ్చేవారు కాదు. విధిగా సమయం గడిచిపోయింది. ధృతరాష్ట్రునికి గాంధారికి వీరు పాండవులతో కలిసి ఉండి పదిహేను సంవత్సరాలు గడిచింది. అయితే భీమునికి ధృతరాష్ట్రుని మీద కోపం ఉంది. అందుకే భీముడు ధృతరాష్ట్రుణ్ణి అనరాని మాటలంటూ ఉండేవాడు. ఒకరోజు ధృతరాష్ట్రుడు గాంధారి ఉన్నప్పుడు భీముడు వారిని వారు వినకూడని బాధ కలిగించే మాటలంటాడు. ఆ మాటలతో ధృతరాష్ట్రుడు చాలా బాధపడతాడు. అయితే ధృతరాష్ట్రుడు మేం పాండవుల మధ్య వారి సహాయంతో ఉండి చాలా సంవత్సరాలు గడిచింది అని అనుకుంటాడు. అలాగే భీముని మాటలు కూడా సహించే పరిస్థితుల్లో లేరు. అయితే ధృతరాష్ట్రుడు ఇక మేము అడవుల్లో ఆశ్రమంలో ఉండడం మేలు అని అనుకుంటాడు. ఈ విషయం ధృతరాష్ట్రుడు తన భార్య అయిన గాంధారికి వెళ్ళి చెప్తాడు. ఈ విషయం విని గాంధారి కూడా తన భర్త అయిన ధృతరాష్ట్రునితో వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటుంది. ఈ విషయం సంజయ్కి తెలిసి సంజయ్ కూడా వారితో వెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ధర్మరాజును పిలిచి ఈ విషయం చెప్తాడు. ముందు ధర్మరాజు కూడా చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత వేదవ్యాసుడు చెప్పిన మాటని బట్టి ధర్మరాజు ఒప్పుకుంటాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి వీరితో పాటు సంజయ్ కూడా అడవుల్లోకి వెళ్తున్నాడని ధర్మరాజుకు తెలిసి ఇంకా అధిక దుఃఖం కలుగుతోంది.
ధృతరాష్ట్రుడు ధర్మరాజుకి వచ్చే కార్తీక మాసం పౌర్ణమి రోజు మేం వనవాసం వెళ్తామని చెప్తాడు. ధృతరాష్ట్రుడు తన అవసరాల కొరకి ధర్మరాజుని కొంత ధనం అడుగుతాడు. అయితే భీముడు ఇవ్వడానికి అంగీకరించాడు. కాని ధర్మరాజు ధృతరాష్ట్రునికి తన అవసరాలకు కావాల్సినవన్నీ ఇచ్చి సంపూర్తి చేసి గాంధారితో పాటు సంజయ్ కలిసి వనవాసం వెళ్తున్నప్పుడు కుంతీదేవి కూడా వారితో పాటు వనవాసం వెళ్ళడానికి నిర్ణయించుకుంటుంది. పాండవులు వనవాసం వెళ్ళొద్దని కుంతీదేవికి ఎంత చెప్పినప్పటికీ ధృతరాష్ట్రుడు గాంధారితో కలిసి వనవాసం వెళ్ళడానికి నిర్ణయించుకుంటది. వనవాసం వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి వీరు గంగానది ఒడ్డున మొదటి రాత్రి బస చేశారు. కొన్ని రోజుల తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారీదేవి సంజయ్తో పాటు కురుత్రే కురుక్షేత్రానికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వేదవ్యాస మహర్షి దగ్గర వనవాస దీక్ష తీసుకుని మహర్షి సతీయుప ఆశ్రమంలో ఉండడం మొదలుపెట్టారు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఘోర తపస్సులో లీనమవుతాడు. ధృతరాష్ట్రుడు తన శరీరం ఆరిపోయేంతగా ఘోర తపస్సు చేయడం మొదలుపెట్టాడు. తల మీద ఋషుల మాదిరిగా జిటా కూడా వచ్చింది. గాంధారి మరియు కుంతీదేవి కూడా తపస్సులో లీనమయ్యారు. సంజయ్ మరియు విదురుడు వీరిని చూసుకునేవారు. ఇలా ధృతరాష్ట్రుడికి కుంతీదేవికి వనవాసంలో ఉండి ఒక సంవత్సరం గడిచిపోతోంది. పాండవులలో చిన్నవాడైన సహదేవునికి వనవాసంలో ఉన్న మన పితృలు ఎలా ఉన్నారు చూడాలని ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన తన సహోదరులైన మిగతా పాండవులకి చెబుతాడు. అప్పుడు ధర్మరాజు పూర్వీకులైన పెద్దలు మహారాజైన ధృతరాష్ట్రుని, తల్లి గాంధారిని, మా తల్లైన కుంతీదేవిని చూడటానికి అడవికి వెళ్ళవలసి ఉన్నదని తన సేనాధిపతులను పిలిపించి అంతా సిద్ధం చేయమని చెప్తాడు. ఈ ఐదుగురు పాండవులు వారి కుటుంబంతో కలిసి వారిని చూడటానికి అడవికి బయలుదేరారు. వీరితో పాటు మహారాజైన ధృతరాష్ట్రుని చూడటానికి కొంతమంది హస్తినాపురం ప్రజలు కూడా వెళ్లారు. ఇందులో కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన సైనికుల యొక్క భార్యలు అంటే విధవరాళ్లు కూడా ఉన్నారు. వీరంతా నడుస్తూ నడుస్తూ వారున్న చోటికి వచ్చారు. ఇప్పుడు ధర్మరాజు తన పితరులైన ధృతరాష్ట్రుణ్ణి, కుంతిని, గాంధారిని చూసి చాలా సంతోషిస్తారు. కానీ వారు మునుల వలె ఉండడం వారికి బాధ కలుగుతుంది. అలాగే ధృతరాష్ట్రుడికి, కుంతీమాతకి, గాంధారికి తన కుమారులైన పాండవులని, హస్తినాపురం ప్రజల్ని చూసి ఎంతో సంతోషిస్తారు. అక్కడ విదురుడు ధర్మరాజుకు కనపడలేదు. అప్పుడు ధర్మరాజు ధృతరాష్ట్రునితో విదురుడు కనపడడం లేదని అడుగుతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో ఆయన అడవిలో ఘోర తపస్సు చేస్తున్నాడని చెప్పాడు. అప్పుడే విదురుడు ఆశ్రమం వైపు వస్తున్నట్లు ధర్మరాజు కనపడతాడు. ఇంతమందిని ఆశ్రమంలో చూసి విదురుడు వెనక్కి వెళ్ళిపోతాడు. ధర్మరాజు విదురుణ్ణి చూసి ఆయన వెనకాల వెళ్తాడు. అక్కడే విదురుడు ఒక చెట్టు కింద ఉన్నట్లు ధర్మరాజు చూస్తాడు. ఎప్పుడైతే ధర్మరాజు విదురుణ్ణి చూసి ధర్మరాజు విదురుని వైపు వెళ్ళినప్పుడు విదురుని యొక్క ప్రాణము అతని శరీరం నుండి బయటికి వచ్చి ధర్మరాజులో ప్రవేశిస్తోంది. అప్పుడు ధర్మరాజు విదురుని యొక్క శరీరంలో ప్రాణం లేదని గ్రహించి ఆ శరీరంని దహన సంస్కారాలు చేయాలని అనుకుంటాడు.
అప్పుడు ఆకాశవాణి విదురుడు సన్యాస ధర్మమును పాటించాడు గనక అతని యొక్క శరీరానికి దహన సంస్కారాలు చేయడం ఉచితం కాదని చెబుతోంది. ఈ విషయం ధర్మరాజు వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ధర్మరాజు యొక్క మాటలు విన్న అక్కడున్న వారందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ధర్మరాజు అలాగే తనతో ఉన్న ప్రజలంతా కూడా ఆ రాత్రంతా అక్కడే గడుపుతారు. రెండో రోజు ధృతరాష్ట్రుని ఆశ్రమానికి మహర్షి వేదవ్యాసుడు వస్తాడు. అప్పుడు ధర్మరాజు మహర్షి అయిన వేదవ్యాసునికి విదురుడు తన ప్రాణంని వదిలి వెళ్ళిన విషయం గురించి వివరించి చెప్తాడు. ధర్మరాజు విదురుడు రూపంలో ఉన్నాడు అని ధర్మరాజుకి మహర్షి వేదవ్యాసుడు చెప్పాడు. విదురుడు ధర్మరాజులో ఒక భాగం కాబట్టి విదురుని యొక్క ప్రాణము ధర్మరాజులో లీనమైంది. ఇక అందరినీ కలిసిన వేదవ్యాసుడు అక్కడి నుండి వెనుదిరిగాడు. ఇన్ని సంవత్సరాల యుద్ధ తర్వాత కూడా యుద్ధంలో చనిపోయిన తన బంధువులు, తన వారందరి గురించి వారు ఎంతో దుఃఖంలో ఉన్నారు. ఇది చూసిన మహర్షి వేదవ్యాసుడు ధృతరాష్ట్రునితో, గాంధారితో, కుంతీదేవితో నేనిప్పుడు మీరు చేసిన తపస్సుకి ఫలితం చూపెడతాను, మీకేం కావాలో కోరుకోమని అంటాడు. గాంధారి కుంతీదేవి యుద్ధంలో చనిపోయిన తన కుమారుడైన కర్ణుడిని చూడాలని అంటుంది. అలాగే హస్తినాపుర ప్రజలు కూడా మా వారిని చూడాలని అంటారు. అలాగే అవుతుంది అని యుద్ధంలో చనిపోయిన మీ వాళ్ళందరినీ ఈ రాత్రి గంగానది ఒడ్డున మీరు చూస్తారని చెప్పాడు. ఈ మాట చెప్పి మహర్షి వేదవ్యాసుడు జనులందరినీ గంగానది ఒడ్డుకి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు జనులందరూ ఆ రాత్రి కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. రాత్రి కాగానే మహర్షి వేదవ్యాసుడు గంగానదిలో దిగి తన తపశ్శక్తితో యుద్ధంలో చనిపోయిన వారందరినీ తిరిగి పిలుస్తాడు. కొద్దిసేపటికి భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అభిమన్యుడు, ధృతరాష్ట్రుని యొక్క కుమారులందరూ, ఘటోత్కచుడు, కుంతీదేవి యొక్క ఐదుగురు కుమారులు, దృష్టద్యుమ్నుడు, శకునుడు, శిఖండి, మహాభారత యుద్ధంలో చనిపోయిన యుద్ధ వీరులందరూ ఉన్నారన్నట్టుగా గంగానది నుండి బయటికి వస్తారు. వారిని చూసినప్పుడు వారిలో ఎలాంటి కోపము, ద్వేషము ఏం లేదు. యుద్ధంలో చనిపోయిన వారందరినీ చూసి హస్తినాపుర ప్రజలందరూ ఎంతో సంతోషిస్తారు. అలాగే మహర్షి వేదవ్యాసుడు ధృతరాష్ట్రుడికి, గాంధారికి, కుంతీదేవికి దివ్య దృష్టి కలుగజేస్తాడు. అప్పుడందరూ వారి వారి జనులందరినీ చూసి వారితో మాట్లాడతారు. అప్పుడు వారు జనులందరూ మృత్యులోకంలో నుండి విముక్తి పొంది అన్ని లోకంలో సంతోషంతో ఉన్నారని గ్రహించారు. ఆ రాత్రంతా కూడా వారి వారి జనులతో గడిపారు. అప్పుడు వారు దుఃఖం నుండి విముక్తి పొందారు. ఈ కలయిక ఒక రాత్రి వరకే కాబట్టి సూర్యోదయం కాకముందే మహర్షి వేదవ్యాసుడు చెప్పిన ప్రకారం వారంతా కూడా తిరిగి నదిలో లీనం కావడం జరిగింది. హస్తినాపురం విధవరాళ్ళు తమ భర్తలు తిరిగి వెళ్లడం చూసి ఎంతో బాధపడతారు. ఇది చూసి మహర్షి వేదవ్యాసుడు ఇలా అంటాడు. ఏ స్త్రీలైతే యుద్ధంలో చనిపోయిన తమ భర్తలతో పాటు వెళ్లాలనుకుంటున్నారో వారు ఈ గంగానదిలో వారి ప్రాణత్యాగం చేసుకోవచ్చని చెబుతాడు. వెంటనే ఎవరైతే వారి భర్తలను ప్రేమించారో వారందరూ నదిలో మునిగి వారి ప్రాణత్యాగం చేస్తారు. అలా వారు కూడా అన్యలోకానికి వెళ్ళిపోతారు. అయితే మహర్షి వేదవ్యాసుడు ద్వారా యుద్ధంలో చనిపోయిన సైనికులందరినీ పదిహేను సంవత్సరాల తర్వాత ఆ విధవ స్త్రీలందరికీ తమ భర్తల్ని చూసి వారితో పాటు వారి లోకంలోకి వెళ్ళడానికి వీలు కలిగింది. చూశారుగా ఫ్రెండ్స్, ఇది స్టోరీ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.